నేను చేశాను పొద్దున్న అంటున్నాను.
లైట్ వెయిట్ అండి, సాఫ్ట్గా ఉన్నాయి. ఓకే,
అడుగుతారు చేసేది అంటే అడిగినట్లు మన ఏరియా చేసేది ఏం లేదు. అడుగుతారనే అమ్మా అంటున్నారా? సరే అడుగుతాను చూడు, ఏ రేపు చేసేది
పదకొండు యాభై అండి. ఏ శారీ అయినా ఆర్డర్ పెట్టేసుకోండి, పదకొండు యాభై.
బాగానే ఉన్నారా? బండి కొంచెం ప్రాబ్లం వచ్చింది, దానికోసం చేస్తున్నాడు. చేయలే చేయకుండా పని చేసి రమ్మన్నారు, రమ్మంటే ఎత్తట్లేదు.
ఈ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది.
సర్లే నేను లైట్ తీసుకున్నాను.
కలర్ కాంబినేషన్ చూడండి, మంచి bottle green and lemon yellow.
అలవాటు చేస్తారు, ఒకసారి చేసి ఎత్తలేదు. ఇలా టైం కదా ఎక్కువ. అవన్నీ సరే, ఎవరికైనా ఎట్లా చేసిన కదా.
ఇదైతే చూడంగానే తీసేసుకుంటారు అనుకుంటా, అంత బాగుంది. ఓకే, కలర్ కాంబినేషన్ చూడండి, ఈ డిజైన్ చూడండి, అసలు సూపర్ ఉంది.
నేను ఎప్పుడు తొందరగా అరగను ఎవరి మీద. నేను తొందరగా ఎవరి మీద అరగను. లేదమ్మా, నేను ఎవరు తొందరగా అరగను కదా.
ఇదో మొత్తం కూడా చూడు, ఇది వీవింగ్, గోల్డ్ వీవింగ్, అసలు సూపర్ ఉంది.
ఏం ప్రాబ్లం
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు,
రాసుకో.
పళ్ళు చూడండి. ఇది వచ్చేసి బార్డర్, రెండు సైడ్లు రెండు సైడ్లు కూడా చిన్న బార్డరేనండి. చిన్న బార్డర్ చిన్న బార్డర్ అని అడిగారు కదా, ఇదండి. ఇది పై సైడ్కి వస్తుంది, బార్డర్ వచ్చేసి చిన్నది, కానీ ఇక్కడ వచ్చేసి వీవింగ్ వచ్చేసి ఇది అంతా కూడా మనకు కాళ్ళ సైడ్కి ఉంటుంది కదా, కుచ్చిళ్ళ కాడ ఇది వస్తుంది అనమాట. హైలైట్గా ఉంటుంది. పదకొండు యాభై విత్ ఫ్రీ షిప్పింగ్. చూడండి, ఈ ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు. ఇంకా అందరికి అన్నయ్యలు హోల్సేల్ రే అంటే రీసేలర్కి అందరికీ చెప్పాడు, నేను సూరత్ నుంచి వచ్చానని. అందరు వచ్చి ఏ క్షణమైనా తీసుకెళ్ళిపోవచ్చు. మీకు కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోండి.
పడుకోలేదు.
ఫస్ట్ చాయిస్ మనకే ఉంది.
వెళ్తున్నామ్మా.
ఓకే, కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఈ బండి కొంచెం డౌట్ వచ్చింది, వాడిని కనుక్కుందాం.
ఫస్ట్ చాయిస్ మనకే ఉంది.
కనుక్కుంటే రమ్మంటే వద్దాం ఒక పూట. సరే అమ్మా, చేయమను మరి. చేస్తే చేయమను,
చూడండి,
చేయమనమ్మా సాయంత్రం అంటున్నా. సరే అమ్మా.
లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్, అసలు కట్టుకుంటే మీరే హైలైట్ అవుతారు దీనికి.
ఇవైతే సూపర్ లైట్ వెయిట్ అండి. ఇదో ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ. చక్రి
కానీ అవి రెండు మూడు అన్నాలు బాగుంది.
ఇది
ఏం ఏం
ఇది ఇది ఇది
ఇంకా బయట ఉందా? వెయ్యి పదిహేను.
తొమ్మిది వచ్చింది.
ఇప్పుడు వేసాను గ్రీన్.
ఇది చూడండి, ఇది ఆల్ ఓవర్ శారీ. ఇది వచ్చేసి పళ్ళు. సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయండి. ఇప్పుడు రెండు అయినాయి, మూడు అయినాయా, రెండు అయినాయా, రెండు అయినాయి, మూడు ఉండాలి కదా. కింద ఒకటి ఉందా? మనం ఏది ఎత్తేస్తే బాగుంటుంది అంటారు? నాకు ఇది చూస్తుంటే భలే నచ్చుతుంది. ఇది మనం ఎత్తేస్తాం.
ఇరవై ఐదు అంతే అడుగు తగ్గిద్దాం. ఏముండదు భూపతి.
నిద్ర వస్తుంది.
చెప్పు చెప్పు కానీ ఏం మాటలు లేవు,
పదిహేను.
పదిహేను చేతులు గిన్నె.
మాట్లాడుకోవద్దు. దాంట్లో చూడు, షార్ట్లో.